సంజయ్ని దించేయడం బీజేపీకి ఆత్మహత్య సదృశ్యమైంది.
రైట్, ఒకవేళ సంజయ్ గారిని దించకుండా అట్లే కంటిన్యూ చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లు అంటే ఇప్పుడు బీఆర్ఎస్కు యాంటీ వ్యతిరేకంగా పడ్డటువంటి ఓట్లు అంటే బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత ఉన్నటువంటి ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి కదా, ఆ ఓట్లు డైవర్ట్ అవుతున్నాయి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి?
అసలు బి సంజయ్ ఉండేంత వరకు సెకండ్ పొజిషన్లో ఉన్నది బీజేపీ. కాంగ్రెస్ ఎక్కడో ఉన్నది కదా థర్డ్ పొజిషన్లో, బీజేపీ సెకండ్ పొజిషన్లోకి వచ్చేది.
ఓకే,
యాంటీ ఇంకంబెన్సీ చీలిపోయేది,
అంటే సెకండ్ పొజిషన్ అని అంటే ఫస్ట్ పొజిషన్లో ఎవరు ఉండేవారు?
టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉండేది.
బీఆర్ఎస్ చేతుల అంటే ఒకవేళ ఈ లోపాయికారి ఒప్పందం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఉండి ఉంటే నిజంగా బీ బీఆర్ఎస్ పార్టీ చేసుకున్న తప్పిదమేనా అంటారా అధికారం కోల్పోవడానికి? ఇది కూడా
ఒక వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడంటే ఒకే కారణం ఉండదు, అన్ని కారణాలు అక్యుములేట్ అయ్యి ఒక చిక్కుముళ్ళలా కనబడి దారి దొరకదు అతనికి. ఇక్కడ కూడా బీఆర్ఎస్ సూసైడ్కి ఇన్ని రకాల కారణాలు ఉంటాయి. అందులో ప్రధాన కారణాలు ఒక మూడు నాలుగు అనుకుంటే బండి సంజయ్ని దించేయడము, కవితను అరెస్ట్ చేయకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే ప్రచారానికి కాంగ్రెస్ ఏదైతే చేసిందో దాన్ని ప్రజలు నమ్మిళ్ళు, ముస్లిమ్స్ నమ్మిళ్ళు. అందుకే రూరల్ తెలంగాణలో ఎక్కడ కూడా ముస్లిమ్స్ బీఆర్ఎస్కు ఓటేసిన దాఖలా లేదు. బహిరంగంగానే వాళ్ళు ప్రకటనలు చేశారు, బహిరంగంగానే మసీదులలో ప్లెడ్జ్ తీసుకున్నారు. ఎక్కడెక్కడి నుంచో కర్ణాటక నుంచి దూర ప్రాంతాల నుంచి ముస్లిం నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళతో చెప్పించారు. ఒక ఇది ఈ ఎన్నిక ఒక గుణపాఠం ఏంటంటే ముస్లిం ఓట్ బ్యాంక్ అనేది నిట్ట నిలువునా చీలింది. ప్రో మజ్లిస్ ఓటు, ప్రో ముస్లిం ఓటు రెండు చీలిపోయినాయి. చీలిపోయి హైదరాబాద్లో కూడా ఏడు నియోజకవర్గాల్లో వాళ్ళకి ఎదురు లేదనుకున్న కాడ రెండు నియోజకవర్గాల్లో అతి కష్టంతో గెలిచారు. ఎందుకంటే ముస్లిమ్స్ కూడా ముస్లిం అభ్యర్థులకు వేయలేదు. ఆడ షకీల్ నిలబెట్టారు బోధనలో, ఆడ ఫార్టీ పర్సెంట్ ముస్లిం ఓట్స్ ఉన్నాయి.
అవును
ముస్లిమ్స్ షకీల్కి వేస్తే గెలిచేవాడు కదా, అంటే వాళ్ళ అభ్యర్థి అని కూడా. అట్లాగే నిజామాబాద్లో కా కామారెడ్డి నుంచి పోయి తను నిలబడ్డాడు షబ్బీర్ అలీ. ఆడ కూడా ముస్లిం అభ్యర్థి పోటీలో ఉన్నాడు, ఓటు నిట్టనిలో చీలింది, లేకుంటే షబ్బీర్ అలీ గెలిచేవాడు. కాంగ్రెస్ ఇంత రూరల్ తెలంగాణలో వేవ్ ఉన్నా కూడా షబ్బీర్ అలీ గెలవకపోవడానికి, అక్కడ మా ష బోధన్ షకీల్ గెలవకపోవడానికి ముస్లిం ఓటు చీలిపోవడం, ఇది దీన్ని గమనించాలి బీఆర్ఎస్. దీని కారణం ఏంది అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటనే ప్రచారాన్ని నమ్మింది కదా, ఆ నమ్మడం వల్లనే కదా ఇది జరిగింది. ఆ నమ్మడానికి కారణం ఏంది? స్వయంకృత అపరాధం.
రైట్. ఇవన్నీ విషయాలు గమనిస్తే రాబోయే రోజుల్లో కేటీఆర్ గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఈ పార్లమెంటరీ ఎన్నికల్లో బయటపడే అవకాశాలు ఉంటాయి, తన రాజకీయంగా తాను వేసే ఎత్తుగడలు సవ్యంగా ఉండబోతున్నాయి అంటే మీరు ఏం చెప్తారు?
ఈ దేశంలో మౌలిక సమస్యలు పరిష్కారం కావు కాకపోవడానికి, దేశం అధోగతి పాల్గొవడానికి, ninety four lakhs white cards తెలంగాణలో ఉండడానికి కానీ, దేశవ్యాప్తంగా అరవై శాతం బిలో పావర్టీ లైన్ ఉండడానికి కానీ ప్రధాన కారణం ఏంటంటే ప్రజలకు ఏం కావాలనో అడగకుండా శాస్త్రి భవన్లో కూర్చొని ప్రణాళికలు చేయడం. ఢిల్లీలో దేశానికి ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలి, కొంతమంది ప్రజలతో సంబంధం లేని ఐఏఎస్లు పుస్తకాలు పట్టుకొని యూపీఎస్సీ ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు, ఏనాడు అది వరి మొక్కనా వృక్షమా తెలియని వాళ్ళు, వాళ్ళు వ్యవసాయ ప్రణాళికలు వేస్తారు. ఎన్నడూ హాస్పిటల్స్కు రాని వాళ్ళు వైద్య శాఖకు ప్రిన్సిపల్ సెక్రటరీలు అవుతారు. ఇది ఒక తప్పుడు ధోరణి, డెబ్బై ఐదేళ్ళుగా దేశాన్ని నాశనం చేస్తున్న ధోరణి. పార్టీలలో కూడా ప్రగతి భవన్ లేకపోవచ్చు, నందినగర్లో కూర్చోనో లేకుంటే ఇంకెక్కడన్నా ఫామ్ హౌస్లో కూర్చోనో క్యాండిడేట్లను డిసైడ్ చేసే కల్చర్ పోవాలా. ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఇప్పుడు బీఆర్ఎస్కి అత్యంత బలహీనత ఏంటంటే ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు లేరు, నాయకత్వం లేదు. ఉన్న ఉన్న నాయకత్వం విఫలమైంది. ఆ నాయకత్వాన్ని యుద్ధ ప్రాతిపదికగా మార్చాలి. మార్చిన తర్వాత ప్రజల్లోకి పంపాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, ఎవరు నిలబెడితే గెలుస్తారు అని. అప్పుడు క్యాండిడేట్లను అనౌన్స్ చేయాలి. కానీ ఆ గుణపాఠాన్ని వాళ్ళు తీసుకున్నట్టు కనబడతలేదు. మొన్న ఈ మధ్య కూడా ఒకరిద్దరికి మీరు చేసుకోండి వర్క్ అని చెప్పారు. కొంతమంది పేర్లు పరోక్షంగా సోషల్ మీడియాలో వస్తున్నాయి, అంటే లీకులు వస్తున్నాయి జర్నలిస్టులకు. ఎక్కడ గెలుస్తారు ఇట్లా చేస్తే? బయట చూస్తేనేమో ప్రజల్లో ఒక సానుభూతి ఉన్నది, కేసీఆర్ ఓడిపోయిండే, ఇన్ని మంచి పనులు చేసిన మన పెద్ద పెద్ద ఇంటికి పెద్ద కొడుకు ఓడిపోయిండే అనే ఫీలింగ్ ఏమో పెన్షనర్స్లలో ఉన్నది. ఆ thirty nine percent thirty seven percent ఓట్లు వచ్చినాయంటే పెన్షనర్స్ ఉన్నారు, కొంత రైతు బంధుకు సంబంధించిన వాళ్ళే. సో ఒకసారి మనకు మనం పరిశీలన చేసుకోవాలి, ఎందుకు ఓడిపోయినాం అనేది మనము సమీక్షలు జరపకపోతే, మళ్ళీ క్యాండిడేట్లను మనం ఏకపక్షంగా ప్రజల మీద రుద్దితే వాళ్ళు ఎందుకు ఎన్నుకుంటారు? కవిత నిజామాబాద్లో ఓడిపోయింది, అక్కడ నిజామాబాద్లో ఎమ్మెల్యే సీట్లు చాలా పోయినాయి. అక్కడ గెలిచిన ఇద్దరే ఇద్దరు, ప్రశాంత్ రెడ్డి, బాన్సువాడ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు తప్ప ఎవరు గెలవలేదు. మరి అక్కడ ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్లలో కోరుట్ల, జగిత్యాల కూడా ఉంది. కాబట్టి ఆమె కేవలం ఎమ్మెల్యేలు గెలిచారు అనే దాంతో నిలబడితే మాత్రం మళ్ళీ ఓడిపోతుంది. ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని నిలబడితే ఆ గౌరవం దక్కుతుంది. ఈ లిక్కర్ స్కామ్లో కవిత పేరు ఏదైతే ప్రచారం అయిందో, సరే ఆమెకు సంబంధం లేకపోవచ్చు, కానీ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరగడము, ఆ ప్రచారాన్ని జనం నమ్మడము, ఎందుకంటే కవిత మీద కాన్స్టెంట్గా ఒక దుష్ప్రచారం అనేది ప తొమ్మిదిన్నర సంవత్సరాలుగా జరుగుతున్నది. ఆమె ఎన్నడూ కూడా అటువంటి చర్యలకు పాల్పడలేదు. ఆమె మీద ఏం ప్రచారం జరిగిందో నీకు చెప్తా. అదుర్స్ సినిమా రిలీజ్ చేయకుండా ఆపింది, డబ్బులు ఇచ్చినాక రిలీజ్ చేసింది అనేది ఒక అసత్య ప్రచారం. అది ఆ రోజుల్లో సోషల్ మీడియాలో ట్రోల్ అయింది, మీకు కూడా తెలుసు.
వాస్తవంగా నేను అదుర్స్ నిర్మాతను దిల్ రాజును కోదండరామ్ దగ్గర తీసుకుపోయి, జేఏసీ టైం అది, కోదండరామ్తోనే ఆ ఫ్రీడమ్ ఇప్పించినాం. డబ్బులు తీసుకొని కాదు, ఒక సినిమాను ఆపడం కరెక్ట్ కాదని. అది కవిత మీద డబ్బులు తీసుకొని దుర్మార్గంగా ఆమె రిలీజ్ చేయించింది అనేది ఒక ప్రచారం చేశారు. రెండవ ప్రచారం, గోల్డ్ షాపులలో పోతుంది, గోల్డ్ తీసుకుంటుంది, నీకు నేను డబ్బులు ఇవ్వాలన్నా అని చెప్పి తీసుకొని వస్తుంది అని చెప్పి రెండో ప్రచారం. ఆమె ఎన్నడూ అటువంటి పనికి పాల్పడలేదు. నాకు బాగా క్లోజ్గా ఉన్న ఫ్యామిలీ అది. ఆమె ఆమెతో నేను కూడా గోల్డ్ షాప్ పోయిన సందర్భాలు ఉన్నాయి. బట్ ఎన్నడూ కూడా కవితకు ఆ రకమైన లక్షణాలే ఆమె లోపల లేవు. ఇట్లాంటివన్నీ కూడా ఆమె మీద దుష్ప్రచారం జరిగినాయి. లిక్కర్ స్కామ్ది కూడా బట్టగాల్చి ఆమె మీద వేసే ప్రయత్నం చేశారు.
రైట్, లిక్కర్ స్కామ్ మీరు చెప్పండి, అది దుష్ప్రచారమా లేకపోతే ఉన్నదేనా?
లేదు, ఆమెతో సంబంధం ఉన్న వ్యక్తులకు అందులో పాత్ర ఉంది. వాళ్ళను ఈడీ పట్టుకుంది, కేసులు పెట్టింది.
రైట్, దీంట్లో ఆమెకు
ఈమె మీద ఈమె మీద కనుక నిజంగానే ఉంటే ఫస్ట్ అరెస్ట్ చేసే వ్యక్తి ఆమె అయ్యేది. A one A two A nine ఇట్లా కాదు. ఎందుకంటే వాళ్ళకప్పుడు బాగా కోపం ఉంది కేసీఆర్ గారి మీద. మరి రాష్ట్రానికి వచ్చే డబ్బులు ఆపుతున్నారు, కేసీఆర్ పూర్తిగా విఫలం కావాలని చూస్తున్నారు, సంజయ్ ఇంకా అప్పటికి దిగిపోలేదు, మరి ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆమెను? అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినప్పుడు ఆయన మీద పెట్టిన ఛార్జెస్ మీద సుప్రీంకోర్టు ఈడీని మందలించింది. ఈ తప్పే మళ్ళీ ఇక్కడ చేసినట్టు అవుతుంది, ఈమె మీద కూడా ఆరోపణలే ఉన్నాయి తప్ప ఎక్కడ ఎవిడెన్స్ లేదు. అందుకని ఈడీ అరెస్ట్ చేయకుంటున్నది. కేసీఆర్కు వాళ్ళకి ఏ రకమైన ఒప్పందం జరగలేదు. కాబట్టి ఆమె మీద జరిగిన దుష్ప్రచారం ఏదైతే ఉన్నదో అది ఇంకా తొలగిపోలేదు, అది కౌంటర్ సరిగా జరగలేదు, ఆమె నిర్దోషి అనేది ప్రచారం జరగలేదు. కాబట్టి ఈ స్టేజ్లో మళ్ళీ ఆమె నిజామాబాద్లో నిలబడ్డది అనుకోండి, అంటే ప్రజల్లో ఫీడ్బ్యాక్ తీసుకోకుండా ఆమె నిలబెట్టినా కూడా తప్పే అవుతుంది. కాబట్టి ఈ మూడు నెలలు బీఆర్ఎస్కి ఒక కఠినమైన పరీక్ష. పార్లమెంట్లో ఎక్కువ సీట్లు గెలవకపోతేనేమో ఆ పార్టీ ఉనికి ప్రశ్నార్థకమవుతుంది. పార్టీలో ఒకవేళ ఉన్న సీట్లను కాపాడుకొని ఓడిపోయిన కవిత, వినోద్ లాంటి వాళ్ళని గెలిపించుకోగలిగితే పార్టీ ప్రభ పెరుగుతుంది. బట్ ఈ మూడు నెలల్లో చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మంత్ చేయాల్సింది గ్రామ స్థాయి, డివిజన్ స్థాయి, వార్డు స్థాయి నుంచి నాయకత్వాన్ని బలోపేతం చేయాలి. ఇప్పుడు లోకల్ బాడీ సెలక్షన్ లేవు కదా, మనకెందుకు ఇప్పుడు అని చెప్పి అనుకుంటే తప్పు. ఒక టీడీపీకి ఎట్లాంటి నెట్వర్క్ ఉండేదో, సిపిఐ సిపి సిపిఎం పార్టీలకు ఎట్లాంటి నెట్వర్క్ ఉండేదో కేసీఆర్ గారికి బాగా తెలుసు. అది ఆయన చేయలేదు, కానీ ఆయనకు నిర్మాణ గురించి అవగాహన ఉంది. అది కనుక చేయగలిగితే పార్లమెంట్ ఎలక్షన్స్కి అది ఒక బ్యాక్ బోన్ అవుతుంది. ఫీడ్బ్యాక్ కరెక్ట్ వస్తుంది, ఎవరి టికెట్ ఇవ్వాలనో తెలుస్తుంది. తొందరపడి ఇప్పుడు నేమ్స్ అనౌన్స్ చేసి అప్పుడు కాదు మూడు నెలల ముందు చేసినట్టు మళ్ళీ ఇప్పుడు చేసినా కూడా రిజల్ట్స్ ఏముంటుంది.